హలో అండి, welcome to best properties. ఈరోజు మీ ముందుకు చెంగిచెర్ల మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి 100 square yards 2 BHK independent houses సేల్కి తీసుకొచ్చామండి. రెండు హౌసెస్ సేల్కి అందుబాటులో ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్లో 20 x 45 డైమెన్షన్స్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, ఫినిషింగ్ వర్క్ నడుస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో డీసెంట్ కాలనీలో ఈ హౌసెస్ సేల్కి అందుబాటులో ఉన్నాయి. ఇదే లొకేషన్లో వెస్ట్ ఫేస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ వచ్చేసి parking place, hall, dining area, పూజా గది, కిచెన్, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్కి G+1 permission కూడా అందుబాటులో ఉంది. ఇంటీరియర్ కూడా చాలా బాగా డిజైనింగ్ చేయించారు. పాలిసీలింగ్ వర్క్ చాలా బాగా ఉంటుంది. ఈ హౌస్కి బిల్డర్ చెప్తున్న ధర వచ్చేసి 72 లక్షలు. ఇల్లు నచ్చినట్లయితే ధర కూడా తగ్గిస్తారు. అన్ని బ్యాంకుల నుంచి up to 80% bank loan కూడా వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మెయిన్ రోడ్కి దగ్గరలో హౌస్ గురించి చూసేవారికి మా వీడియోస్ షేర్ చేయండి. అలాగే మీకు ఎక్కడ ఏరియాలో ప్రాపర్టీస్ రిక్వైర్మెంట్ ఉందో మాకు మెసేజ్ చేయండి, లేదా స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేస్తే మేము డీటెయిల్స్ చెప్తాము. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేయండి. Thank you.